తెలంగాణలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల స్కామ్ బయటపడింది. సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో 6 కేసులు నమోదు చేసింది సిఐడి. ఖమ్మం, కరీంనగర్, నల్గొండ, హైదరాబాద్ జిల్లాలోని పలు ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలు వైద్యం చేయకున్నా బిల్లులు కాజేశారని ఆరోపణలు వచ్చాయి. సిఐడి 28 ఆసుపత్రులపైన కేసులు నమోదు చేసింది. హాస్పిటల్స్పై విచారణ వేగవంతం చేసింది. 30 ఆసుపత్రులు నకిలీ పిల్లల పేర్ల మీద వందల కోట్ల సీఎంఆర్ఎఫ్ నిధులు కొట్టేశారని నిర్ధారణ అయింది. ఆసుపత్రి సిబ్బంది, ప్రభుత్వ ఉద్యోగులు కలిసి నిధులు కొట్టేశారని పోలీసుల ఇన్వెస్టిగేషన్లో గుర్తించారు. సచివాలయంలోని సీఎంఆర్ఎఫ్ సిబ్బంది ఇచ్చిన ఫిర్యాదుపై సిఐడి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తోంది. తెలంగాణలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల స్కామ్ బయటపడింది. సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో 6 కేసులు నమోదు చేసింది సిఐడి. ఖమ్మం, కరీంనగర్, నల్గొండ, హైదరాబాద్ జిల్లాలోని పలు ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలు వైద్యం చేయకున్నా బిల్లులు కాజేశారని ఆరోపణలు వచ్చాయి. సిఐడి 28 ఆసుపత్రులపైన కేసులు నమోదు చేసింది. హాస్పిటల్స్పై విచారణ వేగవంతం చేసింది. 30 ఆసుపత్రులు నకిలీ పిల్లల పేర్ల మీద వందల కోట్ల సీఎంఆర్ఎఫ్ నిధులు కొట్టేశారని నిర్ధారణ అయింది. ఆసుపత్రి సిబ్బంది, ప్రభుత్వ ఉద్యోగులు కలిసి నిధులు కొట్టేశారని పోలీసుల ఇన్వెస్టిగేషన్లో గుర్తించారు. సచివాలయంలోని సీఎంఆర్ఎఫ్ సిబ్బంది ఇచ్చిన ఫిర్యాదుపై సిఐడి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తోంది. తెలంగాణలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల స్కామ్ బయటపడింది. సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో 6 కేసులు నమోదు చేసింది సిఐడి. ఖమ్మం, కరీంనగర్, నల్గొండ, హైదరాబాద్ జిల్లాలోని పలు ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలు వైద్యం చేయకున్నా బిల్లులు కాజేశారని ఆరోపణలు వచ్చాయి. సిఐడి 28 ఆసుపత్రులపైన కేసులు నమోదు చేసింది. హాస్పిటల్స్పై విచారణ వేగవంతం చేసింది. 30 ఆసుపత్రులు నకిలీ పిల్లల పేర్ల మీద వందల కోట్లు సీఎంఆర్ఎఫ్ నిధులు కొట్టేశారని నిర్ధారణ అయింది. ఆసుపత్రి సిబ్బంది, ప్రభుత్వ ఉద్యోగులు కలిసి నిధులు కొట్టేశారని పోలీసుల ఇన్వెస్టిగేషన్లో గుర్తించారు. సచివాలయంలోని సీఎంఆర్ఎఫ్ సిబ్బంది ఇచ్చిన ఫిర్యాదుపై సిఐడి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వేణు లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి వేణు.
ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏదైతే గత ప్రభుత్వ హయాంలో జారీ చేసినటువంటి ఏదైతే ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఉన్నాయో వాటిపై విచారణ చేయాలని చెప్పి ఇటు ఏదైతే పలువురికి జారీ చేసినటువంటి చెక్కుల విషయంలో అనుమానాలు రావడంతో ఈ కేసును సిఐడికి అప్పగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాదాపు ఏదైతే సిఐడి గత కొద్ది రోజులుగా చేసినటువంటి విచారణలో పలు కీలక అంశాలు కూడా వెలుగులోకి రావడం జరిగింది. ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఎవరైతే అత్యవసర పరిస్థితుల్లో వైద్యానికి సహాయం కోసం ఇచ్చేటువంటి ఫండ్ని, అయితే ఈ ఫండ్ని దుర్వినియోగపరిచారు అని చెప్పేసి ఏదైతే సీఎంఆర్ఎఫ్ అధికారులు ఇటు సిఐడి అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదుతో ఇటు ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, హైదరాబాద్లోని పలు హాస్పిటళ్ళు ఏవైతే బిల్లులు అప్లై చేశారో సీఎంఆర్ఎఫ్ సంబంధించి వాటిలో విచారణ చేస్తే దాదాపు 28 ఆసుపత్రుల్లో బోగస్ బిల్లులు సమర్పించారని చెప్పి ఇటు సిఐడి గుర్తించడం జరిగింది. ఇక దీంతో విచారణ వేగవంతం చేసి అసలు ఏ విధంగా ఈ స్కామ్ చేశారు ఏంటి అనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుపుతున్నటువంటి సిఐడి బృందాలు ఇప్పటికే పలువురిని అదుపులోకి కూడా తీసుకోవడం జరిగింది. ఏదైతే సీఎంఆర్ఎఫ్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక గత ప్రభుత్వం జారీ చేయకుండా ఎలక్షన్ టైంలో ఉన్నటువంటి దాదాపు 1 లక్ష వరకు కూడా ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. వారందరూ కూడా ఎప్పుడు ఈ డబ్బులు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జారీ చేసినటువంటి పలు చెక్కులపైన అనుమానాలు రావడంతో వాటిపై పూర్తి స్థాయిలో విచారణ జరపాలని చెప్పి ఇటు సీఎంఆర్ఎఫ్ విభాగం సంబంధించిన అధికారులు ఈ సిఐడికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక సిఐడి విచారణ జరుపుతున్నప్పుడు చాలా విషయాలు కూడా వెలుగులోకి రావడం జరిగింది. దాదాపుగా 28 హాస్పిటల్పై ఇప్పటికే ఈ విచారణ జరిపితే ఇందులో దాదాపు వందల కోట్ల రూపాయలు కూడా వీళ్ళు నకిలీ బిల్లులు పేర్లతో కొల్లగొట్టినట్లు కూడా స్పష్టం కావడంతో వీటన్నిటిపైన కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. ట్రీట్మెంట్ తీసుకోకపోయినా కానీ ట్రీట్మెంట్ తీసుకున్నాం అనే విధంగా కూడా బిల్లులు సమర్పించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఎవరెవరైతే ఉన్నారో వారందరినీ కూడా అదుపులోకి తీసుకోవాలని చెప్పి ఇటు సీఎంఆర్ఎఫ్ అధికారులు కూడా కంప్లైంట్ ఇచ్చారు. అందుకు అనుగుణంగా సిఐడి కూడా విచారణ వేగవంతం చేసింది.
వేణు, హాస్పిటల్ యాజమాన్యం కాకుండా ఇంకా ఎవరైనా ఈ స్కామ్లో ఉన్నారా?
ముఖ్యంగా ఏదైతే సీఎంఆర్ఎఫ్ చెక్ అనేది ఏదైతే హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ చేసుకున్నాక వాళ్ళు సమర్పించేటువంటి బిల్లులతో ఈ సీఎంఆర్ఎఫ్ అధికారులు వారికి చెక్కు అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఇందుకు సంబంధించి గతంలో కూడా ఏదైతే అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా అలాగే ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు హరీష్ రావు వద్ద ఉన్నప్పుడు ఒక పిఏ ఇలాంటి కార్యక్రమం చేపట్టాడని చెప్పి మేము మొదట గుర్తించి వెంటనే అతన్ని విధుల్లో నుంచి తొలగించామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ హయాంలోనే ఎక్కువగా కూడా సీఎంఆర్ఎఫ్ చెక్కులు జారీ చేయడం, దానికి సంబంధించి పలు అనుమానాలు రావడంతో ఈ సిఐడి అధికారులు విచారణ వేగవంతం చేశారు. ఇక ఏదైతే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే ఈ చెక్కులు అనేటి దాదాపుగా వచ్చినటువంటి ప్రతి బిల్లుకు కూడా చెక్కులు జారీ చేయడం, తదనంతరం చూస్తే దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు నకిలీ బిల్లులు ట్రీట్మెంట్ తీసుకోకపోయినా కానీ ట్రీట్మెంట్ తీసుకున్నామని హాస్పిటల్ నుండి బిల్ జనరేట్ చేయడం, తదనంతరం ఇక్కడ నుండి సీఎంఆర్ఎఫ్కి అప్లై చేశాక ఇక్కడ నుండి చెక్కులు ఆయా హాస్పిటల్కు జారీ చేయడం వల్ల చాలా వందల కోట్ల రూపాయలు కూడా ఈ విధంగా డ్రా చేశారని చెప్పి ఇటు విచారణలో వెలుగులోకి రావడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఏదైతే హాస్పిటల్స్లో ఎవరెవరైతే ఈ స్కామ్కి పాల్పడ్డారో వారందరినీ కూడా ఒక్కొక్కరినిగా సిఐడి ఇప్పుడు అదుపులోకి తీసుకుంటున్నది.
Right, thank you Venu.